యాక్చువల్లీ మనం ఏంటంటే, మనం ఇనీషియల్గా పిల్లలకి మనం హయ్యర్ రేంజ్ లెవెల్లోకి వెళ్ళిపోం సార్. వాళ్ళకి మనం బేసిక్ లెవెల్ నుంచి వెళ్తాం. ఎప్పుడైతే బేసిక్ లెవెల్ నుంచి వెళ్తామో, క్రమేపంగా వాళ్ళతో ఎప్పుడైతే మనము అంటే డే ఆన్ డే వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతామో, ఆ పిల్లలు ఏ స్టాండర్డ్లో ఉన్నారనేది మనకు తెలుస్తుంది.
నగరంలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులకు ఆశీల్మెట్ట సమీపంలోని సంపత్ వినాయక ఆలయం ఎదురుగా ఉన్న IMPULSE కళాశాల ఆధ్వర్యంలో టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ఈ టెస్ట్లో ప్రతిభ చూపిన వారికి పురస్కారాలను ప్రదానం చేశారు. మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు వరుసగా 30,000, 20,000, 10,000, అదేవిధంగా ప్రత్యేకంగా గుర్తింపు పొందిన విద్యార్థికి మరో 10,000 రూపాయలను ప్రదానం చేశారు. ప్రతిభ ఉన్నవారికి చదువుకునేందుకు పేదరికం అడ్డు రాకూడదు అనే సంకల్పంతో తమ సంస్థ కొనసాగుతోందని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే Jk News Nava Bharat special report.
Niharika sir, first prize. మన టాలెంట్ టెస్ట్లో 180 మార్క్స్కి 120 మార్క్స్ వచ్చింది సార్ బాబుకి. సార్, మన టాలెంట్ టెస్ట్ జరిగింది సార్. టాలెంట్ టెస్ట్లో బాబుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది సార్. ఫస్ట్ ప్రైజ్ గాను మన IMPULSE education నుంచి 30,000 అనేది క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. అలాగే పాపకు విల్లింగ్గా ఉంటే కంప్లీట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండడానికి కూడా మేము రెడీగా ఉన్నాము.
B. Sandeep, second prize from Sujana School.
Second prize కింద 20,000 అనేది ఇస్తున్నాం సార్. అలాగే టాప్ బిల్డింగ్ ఉంటే 100% ఫీజు కన్సెషన్ కూడా ఇస్తాం sir.
Third place, Bhavyashree from Hargopal.
Third prize కింద 10,000 ఇస్తున్నాం సార్.
Charan Tej, K. J. Charan Tej, special prize, ZP High School.
certificate కూడా ఉన్నాయండి అందరికీ. Sir, బాబుకి స్పెషల్ ప్రైజ్ సార్. మనకి ZPH government school sir, Kommadi. బాబు ఏంటంటే ఎగ్జామినేషన్లో ఫిజిక్స్ అనే సబ్జెక్టు కనీసం అటెంప్ట్ చేయకుండా రిమైనింగ్ రెండు సబ్జెక్టులోనే 90+ మార్క్స్ స్కోర్ చేశారు సార్, 96 మార్క్స్. దానికంటూ స్పెషల్ ప్రైజ్ కింద ఇది అసలు యాక్చువల్గా మేము అనౌన్స్ చేయలేదు సార్ స్టార్టింగ్లో. బట్ మేము మనస్ఫూర్తిగా స్పెషల్ ప్రైజ్ కింద ఇవ్వాలనుకున్నాం స్టూడెంట్ని అప్రిషియేట్ చేయడం కోసం. 10,000 sir, 10,000 sir.
Okay.
My name is Uday Bhaskar. I am the principal as well as maths faculty here.
ఇప్పుడు మనకి ప్రజెంట్ కాలేజ్ థీమ్ గురించి మీతో కొంతసేపు మాట్లాడతాను. 2016లో ఫస్ట్ టైం దీన్ని ఒక ఫిజిక్స్ ఫ్యాకల్టీ అయిన సుధీర్ బాబు గారు ఒక మంచి సదుద్దేశంతో ఈ state wide IIT and NIT and NEET ranks produce చేయాలన్న ఉద్దేశంతో, అలాగే రూరల్ కాలేజ్, రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లల్ని కూడా సక్సెస్ చేయాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో మనకు 2016లో హైదరాబాద్లో ఈ క్యాంపస్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన ఫ్యూ ఇయర్స్లోనే చాలా మంచిగా గ్రోత్ అయ్యి, ఎస్టాబ్లిష్ అయ్యి, ఇప్పుడు మనకి హైదరాబాద్లో 14 క్యాంపస్ అనేవి ఉన్నాయి. ఈ 14 క్యాంపస్ నుంచి నియర్లీ 4,000 మెంబర్స్ మన దగ్గర హైదరాబాద్లో చదువుతున్న students. At the same time ఈ ఫ్యూ ఇయర్స్ నుంచి కూడా హండ్రెడ్స్ ఆఫ్ ఐఐటి ర్యాంక్స్, అలాగే ఎన్ఐటి ర్యాంక్స్, అలాగే నీట్లో కూడా మంచి ర్యాంక్స్ని మన IMPULSE education institute నుంచి ప్రొడ్యూస్ చేసాం. ఇప్పుడు ప్రజెంట్ ఈ ర్యాంక్స్ అనేవి ఒక హైదరాబాద్కే పరిమితం అవ్వకూడదు, త్రూ స్టేట్ మొత్తం కూడా మనం డెవలప్ చేయాలి, స్టేట్ మొత్తం కూడా ఒక మంచి ర్యాంక్స్ ప్రొడ్యూస్ చేయాలి అన్న ఉద్దేశంతో మన సుధీర్ బాబు గారు 2 ఇయర్స్ బ్యాక్ మనకి 2023లో మనకి ఇక్కడ వైజాగ్లో బ్రాంచ్ స్టార్ట్ చేశారు. వైజాగ్లో IMPULSE కాలేజ్ స్టార్ట్ చేశారు. ఈ 2 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ సక్సెస్ఫుల్గా ఒక డే స్కాలర్ క్యాంపస్, రెండు hostel campus. Day scholar campus Sampath Vinayaka temple ఆపోజిట్లో ఉంటుంది. అలాగే hostel campus, hostel girls campus Kommadi, అలాగే హాస్టల్ బాయ్స్ క్యాంపస్ దొరతోట. ఈ మూడు దగ్గర కూడా ఒక డే స్కాలర్, రెండు హాస్టల్ క్యాంపస్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా స్టూడెంట్తో వన్ టు వన్ ఇంటరాక్షన్, ప్రతి స్టూడెంట్ని డెవలప్ చేసే విధంగా ఒక మంచి ప్రోగ్రామ్తో మనకి ముందుకు వెళ్తూ ఉంది. అలాగే నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మనకి హైదరాబాద్తో పాటు, వైజాగ్తో పాటు విజయవాడ, అదేవిధంగా తిరుపతిలో కూడా న్యూ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ చేశారు. మీ అందరి కోఆపరేషన్ అవి కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ మనకి స్టూడెంట్ డెవలప్ చేయడానికి మనం తీసుకుంటున్న స్టెప్స్ ఏంటంటే, ఎస్పెషల్లీ స్టూడెంట్తో one to one interaction program, అంటే మార్నింగ్ నుంచి కూడా proper classes as well as followed by study hours కూడా కండక్ట్ చేస్తాం. మేము తీసుకున్న step 2+1 program. 2+1 program step తీసుకుని 2 hours teaching, one hour followed by study hour. అది కూడా సీనియర్ లెక్చరర్ అండర్లో మాత్రమే స్టడీ అవర్ జరుగుతుంది. ఆ కాన్సెప్ట్ అంటే రూట్స్ నుంచి కూడా స్టూడెంట్ డెవలప్ చేయాలన్న ఉద్దేశం, డెవలప్ చేసే విధంగా మన ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేసుకున్నాం. దీనికోసం ఎవ్రీ మండే టెస్ట్ అనేది మనం కండక్ట్ చేస్తాం. ఆ వీక్ సిలబస్ మీద కండక్ట్ చేసి, అది కూడా మనకు ఆ మండే కండక్ట్ చేసే టెస్ట్లో కూడా వచ్చే ర్యాంక్స్ అనేవి not only in Vizag, Hyderabad, Vijayawada and Tirupati, ఈ నాలుగు బ్రాంచెస్లో మనకి థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. వీళ్ళందరికీ కలిపి మనం ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం. ఈ ఎగ్జామినేషన్లో ర్యాంకింగ్ అనేది కూడా throughout AP and Telangana wise మనకు ర్యాంకింగ్ అనేది వస్తుంది. ఈ కాంపిటీషన్లో మనం ఎలా ముందుకెళ్తున్నామో స్టూడెంట్ చూసుకుంటే, ఫర్దర్గా మనకు జరుగుతున్న ఈ హ్యూజ్ కాంపిటీషన్లో కూడా సక్సెస్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది.
నా పేరు చాందిని అండి. నేను అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్. ప్రాబ్లం ఎక్కడ ఉన్నది అనేది ఇమ్మీడియట్గా సార్ట్ అవుట్ చేస్తారు. అది 1-to-1 interaction. రెండోది, మనం ఫాలో అయ్యేది 360 degrees conceptual knowledge. 360 degrees conceptual knowledge అంటే పిల్లలకి ఏమీ రాకుండా వస్తేనే మేము ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ఏమీ రాని వాళ్ళ బ్రెయిన్ ఎలా ఉంటుందంటే ఏది మనం చెప్పినా యాక్సెప్టెన్స్ ఉంటుంది. సో అలాంటి పిల్లలకి 0 లెవెల్ నుంచి 360 డిగ్రీస్ లెవెల్ వరకు కాన్సెప్షువల్ నాలెడ్జ్ ఇచ్చుకొని వాళ్ళకి డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది ఎవ్రీ డే మేము చూసుకుంటాం. అండ్ మూడో విషయం ఏంటంటే, ప్రతి అంటే ఎక్కడ చూసినా కూడా స్టడీ అవర్స్ అన్నది ఒక జూనియర్ లెక్చరర్స్ ద్వారాగానో లేదంటే వేరే ఫ్యాకల్టీ ద్వారాగానో చేస్తారు. కానీ ఇంపల్స్లో అలా కాదు. ఇంపల్స్లోని మీకు క్లాస్ చెప్పినా స్టడీ అవర్స్ తీసుకున్నా అదే సీనియర్ లెక్చరర్ ఉంటారు. దానివల్ల ఏ పిల్లలు ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఏ పిల్లలకి ఎక్కడ ఏ ప్రాబ్లం రావట్లేదు, వాళ్ళకి ఎన్ని ఎగ్జాంపుల్స్ చేయిస్తే వాళ్ళకి బాగుంటుంది అనేది ఎవ్రీడే కూడా ఆ 1-on-1 interaction స్టూడెంట్కి లెక్చరర్స్కి ఉండడం వల్ల ఇంపల్స్ని మ్యాక్సిమం స్టూడెంట్స్ ప్లెజర్గా అయితే తీసుకోరు, వచ్చి మేము నేర్చుకోవాలని ఆకాంక్షతోనే వస్తారు. సో అది మెయిన్ IMPULSE.
కానీ ఇంకొకటి, చాలా మంది స్టూడెంట్స్ నాకు డౌట్ ఎక్కువ ఉంటుంది. అది ముఖ్యంగా ఇంటర్మీడియట్ లెవెల్లో ఏంటంటే వీళ్ళు ఐఐటి కానీ, జేఈ కానీ, నీట్ కానీ వీటిని ఎలా మనం దాటి ముందుకు వెళ్ళాలి, అటువంటి వాళ్ళకి మీరు ఎలా మోటివేట్ చేస్తారు?
సార్, యాక్చువల్లీ మనం ఏంటంటే మనం ఇనీషియల్గా పిల్లలకి మనం హయ్యర్ రేంజ్ లెవెల్లోకి వెళ్ళిపోం సార్. వాళ్ళకి మనం బేసిక్ లెవెల్ నుంచి వెళ్తాం. ఎప్పుడైతే బేసిక్ లెవెల్ నుంచి వెళ్తామో క్రమేపంగా వాళ్ళతో ఎప్పుడైతే మనము అంటే డే ఆన్ డే వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతామో ఆ పిల్లలు ఏ స్టాండర్డ్లో ఉన్నారనేది మనకు తెలుస్తుంది. ఆ స్టాండర్డ్ ప్రకారంగా పిల్లలకి మోటివేషన్ ఇచ్చుకొని మీకు ఎంసెట్ అవుతే మీకు బాగుంటుంది, మీరు అడ్వాన్స్ లెవెల్ మీరు చేశారనుకోండి, అడ్వాన్స్ లెవెల్లో ఇలాంటి ఎక్కువ వర్కింగ్ చేసుకుంటే మీకు బాగుంటుందని ప్రతి వీక్ కానీ ఒక 15 డేస్కి ఒకసారికి పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ day on day hand on hand పిల్లలతో వెళ్తారు. సో దానివల్ల పిల్లలకి ఈజీ అవుతుంది. అండ్ యాజ్ వెల్ పేరెంట్స్ కూడా ఏంటంటే మా పిల్లలు ప్రెషర్గా ఫీల్ అవ్వట్లేదు, కాలేజ్కి హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వస్తున్నారనే ఐడియా ఉంటుంది వాళ్ళకి.
Devi from ZP High School, she got memento and the certificate.
ఇస్తే చూడండి మేడం గారు. సార్ చంద్రపాలెం, సార్ చంద్రపాలెం
చంద్రపాలెం.
సార్ ఇస్తే చూడండి.
M. Kaushik.
M Kaushik. ఏ స్కూల్? ZP school Chandra.
ZP High School, Chandrampalem. Next. Michelle. P. Jagadishwar. P. Jagadishwar.
చూడండి రైట్ సైడ్.
Srikita. Srikita. Srikita, not Nikita.
ఒకసారి చూడండి రైట్. ఒకసారి చూడండి సార్.